స్మైలీ స్మైలీ యాష్కా
వస్తున్నా.
ఇక్కడ బజారు పోయి ఆ పాపకు ఒక రెండు క్లిప్పులు తీసుకొని తలకాయ గురగాయ ఉన్నట్టుంది అది తల ఎంటికలన్నీ.
యాడ చిక్కుతాయి?
అవి ఆడ వాళ్ళ షాప్లో ఉంటాయి చూడు.
ఫ్యాన్సీ స్టోర్లోనా?
మా సాంబా వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది.
అత్త అత్త
కోను అన్నీ తెచ్చుకో. ఆ కోనును అవి నెయిల్ పాలిష్ అది తెచ్చుకో.
అత్త
ఏమే అత్త అత్త అనుకుంటే ఏమే?
అత్త, రేపు మా వాళ్ళది పెళ్ళి ఉంది కదా, పోవాలి కదయ్యా.
పోవాలని నాకు తెలుదా? తెలుసే కదా ఇంకా బట్టలు అన్నీ తెచ్చిండేది, పోతారు కదా.
అత్త హెలికాప్టర్ తా.
హెలికాప్టరు హెలికాప్టర్ నువ్వు మర్చిపోలేదా?
లేదు తా, లేదు.
ఏంది మా హెలికాప్టర్ అంటున్నావు?
ఏ అవును నీకు తెలుదు కదా హెలికాప్టర్. ఆ పిల్లోడు ఏం పేరు, పెంటి కొడుకు పేరు లోకుకి R15 bike పెడతామంటే నేను హెలికాప్టర్ పెడదామని నేను హెలికాప్టర్ తెస్తానని చెప్పిన ముందుకు వేసుకుంటే హెలికాప్టర్ పెడతానని నేను అది తెమ్మంటాను నంది.
లోకో. హెలికాప్టర్ R15 అమ్మా?
లేదు నాన్న, హెలికాప్టర్ ఒకటే బుక్ చేసాను.
అదే హెలికాప్టర్.
ఇంకా మళ్ళీ
మనం రిచ్
కాదమ్మా.
మేము పోరుకు తట్టుకోలేక ఇంకా గోవిందరాజు గుడికాడికి పోయి ఒకటి బుక్ చేశాను హెలికాప్టర్.
చాలా.
అది వస్తుందంట, వస్తుందిలే దేవి.
అత్త ఎప్పుడు వస్తుందో ఫోన్ చేసి అడుగు అత్త.
హెలికాప్టర్కి ఫోన్ చేయాలి ఉంటుంది ఏడన్నా?
అత్త అడుగు, హెలికాప్టర్ ఫోన్ చేసి.
హెలికాప్టర్కి ఫోన్ ఉంటుందా?
అత్త
హెలికాప్టర్కి ఫోన్ ఎట్లుంటుంది?
కాదత్త, లోపల డ్రైవర్ ఉంటాడు కదా, ఆ డ్రైవర్కి అత్త
ఈ పాప పిలిచేటట్లు లేదే రామా.
చెయ్యి.
చేయత్తా.
చేస్తా నీ ఇంకా నీకు ఫోన్ చేస్తా, హెలికాప్టర్కి ఫోన్ చేస్తాండ.
అత్త
మా నాకైతే హెలికాప్టర్ కొనిరు, ఏంది కొనిరు.
అమ్మ పెళ్ళి గిఫ్ట్ మా.
హలో హలో హలో, ఇది ఎత్తలేదు కదా దేవి. హలో,
అయ్యో ఎట్లత్తా?
అదే కదా. హలో, నేను ఇక్కడ సరోజమ్మ పెరగొండ నుండి మాట్లాడుతున్నాను. అదే మా కోడలు హెలికాప్టర్ అడిగిందని బుక్ చేసి మన్నాను కదా, అది బుక్ చేసినాం కదా, ఇంకా మా ఊరికి రాలేదని నా కోడలు అదే పరంగా ఇంకా రాలేదు ఇంకా రాలేదంట అంది. అవునా?
అయ్యో ఏమైంది అత్త?
అయ్యో ఎంత పని అయిపోయింది.
అత్త ఏమైంది
ఉండు మా ఉండు.
అయ్యయ్యో అవునా? సరే సరే సరే, అవునా, ఉండండి మా కోళ్ళకి చెప్పి మళ్ళీ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఫోన్ చేస్తాను. దివ్య ఇక్కడ ఎక్కడో పైన తిరుగుతుందంట దివ్య, అంత వేలో ఉన్నానని అమ్మ పైనే తిరుగుతున్నానమ్మా, మీ ఇండ్లన్నీ కనపడుతున్నాయి కానీ మీ ఇల్లు కనపడలేదు, దిగాక ఏడ స్థలం లేదు.
అత్త? పైన తిరిగితే ఎట్లత్తా, ఇక్కడికి రావాలి కదా.
వచ్చిందంట కానీ కిందికి దిగాక అయ్యలేదు ఈడ అంటుంది. ఇది
అటు సైడ్ ఏమన్నా దిగుతుందేమో అడుగుతా.
ఆడ దిగితే ఉత్త దుమ్ములేస్తుంది. మీరు ఎక్కడున్నారో కనపడలేదంటుంది. నా మాటిని ఓ పని చేస్తున్నా, హెలికాప్టర్ అట్లే చింతకాయలపల్లికి పంపిస్తాలే, నువ్వు పో పొద్దున్నే, దాన్ని చింతకాయలపల్లికి పంపిస్తాను ఫోన్ చేసి.
అత్త చెప్పత్త. అవునత్త.
ఆడ దిగుతుందో లేదో అత్త.
దిక్కోకోకు ఉందనుకో, ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని తాలిబొట్టు కట్టించి అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, అప్పుడు బయటికి పోయి ఇట్లా పైకి చూడమంటే ఆ హెలికాప్టర్ పైన తిరుగుతూ ఉంటుంది.
అత్త. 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 అత్త.
అదరా నీకోసం వాళ్ళు ఏం కాల పిల్లడు, అల్లుడికి అదో నాన్న ఆ హెలికాప్టర్ తెచ్చినాను అది తిరుగుతుంది చూడమని చూపించు.
అల్లుడుతా. అత్త.
దిగిందనుకో తీసుకుంటాడు, దిగలేదనుకో ఇప్పుడు కుంకుమ నీళ్ళు ఎత్తాను, ఆ కుంకుమ నీళ్ళు పెట్టేసి ఆ భోంచేసి బయలుదేరి వచ్చేయండి.
అత్త. అత్త. వచ్చేళ్ళత్త.
ఏం రావా, ఆడే ఉంటావు వాళ్ళ పిండింట్లోనే?
అత్త.
చెప్పు.
అత్త అప్పుడే పెళ్ళి అయిపోతేనే వచ్చేళ్ళత్త.
సరేలే, మీ అమ్మోళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండి రండి, పొద్దున్నే శనివారం రండి.
అత్త.
శనివారం రా.
ఎప్పుడు?
నేను మా అమ్మోళ్ళ ఇంటికి ఒడిబియ్యం కట్టుకొని వచ్చేకి పోలా, ఒడిబియ్యం కట్టకరాలా.
అవునత్త.
అందులో నేనే మీ మామ ఎట్లా చేయలేము, ఒక రాత్రి నిద్ర చేద్దా నేను మా అమ్మోళ్ళ ఇంట్లో.
అవునత్త, చేయాలత్త.
మా అమ్మోళ్ళ నిద్ర చేసి ఒడిబియ్యం కట్టుకొని వస్తా ఆదివారం. ఇంకా ఆదివారం దాటితే నా తమ్ముడు ఒడిబియ్యంకి బాగలేవన్నాడు, దినాలు బాగలేవంట మళ్ళీ సోమవారం నుంచి, కాబట్టి ఒడిబియ్యం కట్టకరాలా.
అంత. అవునత్త.
నువ్వు ఎప్పుడు వస్తావు?
అవునత్త. అత్త ఆదివారం వస్తా అత్త.
ఆదివారమా?
అంత.
అయ్యో రామా, ఏమే ఎప్పుడు వస్తారా?
ఆదివారమే వస్తుంది నానమ్మ.
నానమ్మా ఆదివారం వస్తాము నానమ్మ అంట. మళ్ళా వాని యాన్యువల్ డే ఉండలేదా పిల్లోందే?
అవునత్త, ఉన్నాయత్త.
మళ్ళా 1వ తారీఖు
ఆదివారం కాదు కదా యాన్యువల్ డే.
అంత.
ఇంకేముంది, మీరు 26, 27, 28 మళ్ళీ ఆడికి అనంతపురం పోద్దా?
అత్త.
మళ్ళీ వాడిని పిలుచుకురాద్దేమే.
మరి ఎప్పుడు రాలత్త?
అయితే శనివారం వచ్చేస్తావా?
అత్త.
నానమ్మ ఆదివారం వస్తాము.
ఆదివారం వస్తారు. సర్లే ఆదివారం రా, ఒక రోజు అట్లా ఒక మీ మామని చూసుకుంటాను నేను. ఆదివారం సాయంత్రం 4 గంటలకు ఒడిబియ్యం వేసుకుంటాను టైం చూసుకొని.
అంత.
మీరు కావాల్సింటే ఆదివారం సాయంత్రానికి వచ్చేసేయండి. ఫస్ట్ నా మగాని కాఫీ నీళ్ళు పోసి రెండు నువ్వు మేము పోయి కలిపి పోసి ఫస్ట్ ఆ బట్టలు ఇట్లా సర్దుకోపో. ఇన్ని బట్టలు వేసుకొని పోద్దు, వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని ఎత్తుకొని పో.
అత్త.
మంచి
అంత.
నానమ్మ నేను కాఫీ చేయను.
నువ్వు కాఫీ చేయలే, మీ అమ్మ సైతం సాధక తాగేకే. నువ్వు యాష్కాను ఎవరో ఒకరు కాఫీ చేయండి పో, పోయి అన్ని సర్దుకోపో పోయి.
సర్దుతా అత్త.
నువ్వు పోయి కాఫీ గీఫీ చేయి.